ఓకే.
శంకరుడు ఏం చేశారంటే అప్పుడు మన యొక్క ధర్మ ప్రచారం కోసమని ఈ యొక్క తురుష్కులు వచ్చి మన దేశం మీద దండెత్తుతారని అప్పుడే ఊహించాడు ఆయన. కాబట్టి ధర్మ సంస్థాపన, మన ధర్మం ఏంటో తెలియాలి. తెలిసినప్పుడు ఇవాళ కాకపోయినా రేపైనా ధర్మం ఏందో ఆచరించి వాళ్ళు ముక్తిని పొందుతారు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారని అప్పుడు ఆయన 4 దేశం నలుమూలలా 4 పీఠాలు స్థాపించారు ఆయన.
ఓకే.
మరి దానికి పీఠాధిపతులు ఒకటి ఇక్కడ శృంగేరిలో భారతీ తీర్థ మహాస్వామి వారు ఉంటారు. ఆయన పరంపరలో వచ్చిన ఆయన చిన్న స్వాముల వారు, అక్కడ ఫోటోలు ఉన్నాయి కదా, అది విధుశేఖర స్వామి వారు.
అవును.
అలాగే ద్వారకలో ద్వారక పీఠాధిపతి ఉంటారు. అలాగే కాశ్మీర్లో కాశ్మీర్ పీఠాధిపతి ఉంటారు. వీళ్ళందరూ ధర్మ సంస్థాపనే వాళ్ళకి ధ్యేయం. వేదాలను పోషించడం, హిందూ సనాతన ధర్మాన్ని రక్షించడమే వాళ్ళ పని.
హిందూ సనాతన ధర్మాన్ని రక్షించడం.
ఇంకా రెండో వైపు జరగరు. వాళ్ళు ఏదో టీవీల ముందుకు వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వరు. వాళ్ళు చేసేదల్లా వేదముల్ని కాపాడటం, ఆ వేదాధ్యయనం శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళందరినీ వాళ్ళు పోషించటం. ఎందుకంటే వాళ్ళ పోషణ ఉండాలి కదా తల్లి. అలా అలా జరుగుతూ ఉన్నది ఇప్పటికీ.